మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఇప్పుడు అసలు హాస్పిటల్స్ అంటేనే నమ్మకం లేని పరిస్థితి, అట్లాగే భయపడిపోయే పరిస్థితి వచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే సంఘటన కూడా అట్లాంటిదే. పాపం వీళ్ళకి ఒక ఏడేండ్ల తర్వాత పిల్లలు కలగబోతున్నారు అని ఆ శుభవార్త తెలిసిన తర్వాత చాలా అంటే చాలా జాగ్రత్తగా ఇప్పుడు ఆ డెలివరీ కాబోయే ఎవరైతే అమ్మాయి ఉందో ఆమెను చాలా అంటే చాలా జాగ్రత్తగా అపురూపంగా చూసుకున్నారు. ఎందుకంటే ఏడేండ్ల తర్వాత గర్భం దాల్చింది. ఆ తర్వాత ఐదో నెల పడ్డ తర్వాత ఇద్దరు అంటే కవల పిల్లలు మీకు జన్మించబోతున్నారు, ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఏడేళ్ల తర్వాత పిల్లలు పుట్టబోతున్నారు కాబట్టి పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోండి అన్నటువంటి మాట చెప్పడమే కాకుండా ఈ హాస్పిటల్ వాళ్ళు అంటే గర్భసంచి కిందగా ఒక మూడు నాలుగు కుట్లు కూడా వేసినట్టుగా కూడా ఇప్పుడు ఈ అమ్మాయికి సంబంధించిన కుటుంబ సభ్యులైతే చెప్తున్నారు. ఇది ఎక్కడ జరిగిందంటే Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్ విజయలక్ష్మి హాస్పిటల్లో ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఈమె ఈమె పేరు వచ్చేసి అంటే ఇప్పుడు డెలివరీ కోసం అంటే ఉన్న అమ్మాయి పేరు వచ్చేసి బట్టి కీర్తి. సో పెళ్ళైన ఏడేళ్ల తర్వాత వాళ్ళకు పిల్లలు కలగబోతున్నారు కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎవ్రీ మంత్ చెకప్ చేయించుకొని టెస్టులు చేయించుకున్నప్పుడు ఇప్పుడు ఇక్కడ ఈ విజయలక్ష్మి ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇస్తున్నటువంటి డాక్టర్ ఎవరంటే డాక్టర్ అనూషారెడ్డి. సో ఆమె పర్యవేక్షణలోనే ఈ అమ్మాయికి సంబంధించి ట్రీట్మెంట్ అయితే జరుగుతోంది. సో ఐదు నెలల నుంచి ఆమె డాక్టర్ దగ్గరికి రావడం, ఆ తర్వాత మీకు కవలలు పుట్టబోతున్నారమ్మా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, bed rest, totally bed rest ఉండాలి, ఏ పని కూడా చెయ్యొద్దు, ఆ మీరు బెడ్ రెస్ట్ తీసుకోవడమే కాక కొంచెం గర్భసంచి లూజ్గా ఉంది కాబట్టి మీకు కొంచెం స్టిచెస్ వేయాల్సి వస్తుంది కింద వైపుగా అంటే ఆ స్టిచెస్ కూడా వేయించేశారు. వేయించిన తర్వాత ఇక కంప్లీట్లీ బెడ్ రెస్ట్ అనమాట. అలా కుటుంబ సభ్యులు పూర్తిగా ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. అయితే నిన్న ఆమెకు నొప్పులు వస్తున్నాయి, కొంత ఏదో పెయిన్ లాగా అనిపిస్తోంది అని అంటే ఆ డాక్టర్ అంటే ఈ హాస్పిటల్కి డాక్టర్కి కన్సల్ట్ డాక్టర్కి కాల్ చేసినప్పుడు నాలుగు గంటల ప్రాంతంలో కాల్ చేసినప్పుడు వాళ్ళు చెప్పారంట నాలుగు ఇరవైకి మీ రిపోర్ట్స్ ఏంటి, అసలు ఏంటి, ఒక్కసారి పూర్తిగా నాకు కంప్లీట్గా ఆమె ప్రొఫైల్ అంతా పెట్టండి అని అంటే పూర్తిగా ప్రొఫైల్కి సంబంధించిన ఫొటోస్, ఆమె ట్రీట్మెంట్కి సంబంధించిన అన్నీ కూడా వాట్సాప్లో ఈ హాస్పిటల్ సిబ్బందికి సెండ్ చేశారు. అప్పుడు వాళ్ళు సజెస్ట్ చేసింది ఏంటట అంటే దగ్గరలో ఉన్నటువంటి ఆర్ఎంపీ హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి ఒక ఇంజెక్షన్ ఏదైనా ఇప్పించండి అని అంటే ఆ ఇంజెక్షన్ ఇప్పించినప్పటికీ కూడా ఆమెకు ఎట్లాంటి కంఫర్ట్ లేకపోగా ఆమెకు మళ్ళీ నొప్పిలాగానే ఫీలింగ్ ఉంది, నాకు నొప్పులు వస్తున్నాయి అన్న ఫీలింగ్తోనే ఉంది అన్న మాట చెప్పడంతో ఇంకా హాస్పిటల్కి తీసుకొచ్చారు. అంటే విజయలక్ష్మి ఈ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అయితే అనూషారెడ్డి, డాక్టర్ అనూషారెడ్డి అందుబాటులో లేదు అని చెప్పడంతో పూర్తిగా ఏం చేశారు అని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అంటే ఆమె ఈ అనూషారెడ్డి ఈమెకు ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి డాక్టర్ పూర్తిగా సిస్టర్స్ ఎవరైతే హాస్పిటల్లో ఉంటారో వాళ్ళకి సెల్ ఫోన్ ద్వారా వాట్సాప్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అలాగే ఈ నర్సులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు. దీంతో ఆ కుట్లు అంటే మొన్న ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితమే, అంటే దగ్గర దగ్గర జస్ట్ ఒక సిక్స్ మంత్స్ మాత్రమే అనమాట ఆమె మిస్క్యారేజ్ ఇప్పుడు అయిన సిచ్యువేషన్ టైంకి ఇప్పుడు ఆమెకు ఆరు నెలలు కూడా కంప్లీట్ పడలే అనమాట. మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ మరి ఆ వాట్సాప్లో ఈ డాక్టర్ చెప్పడం ఏంటి, నర్సులు ట్రీట్మెంట్ చేయడం ఏంటి, ఆమె చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి పేషెంట్ ఏడేళ్ల తర్వాత ఆమెకి తల్లి కాబోతున్నటువంటి పరిస్థితి, బెడ్ రెస్ట్ కూడా చెప్పారు, అట్లాగే కుట్లు కూడా మీరే వేశారు. అట్లాంటి పరిస్థితుల్లో డాక్టర్ మరి ఆమె పర్సనల్ పని మీద ఎటన్నా బయట ఉందో ఏముందో తెలియదు కానీ లాస్ట్కి వస్తే ఆ సిస్టర్స్కి ఏం చేయాలి ఏంది అని ట్రీట్మెంట్ చెప్పడం, ఆ తర్వాత ఆ కుట్లు అన్నీ ఊడిపోయి పూర్తిగా ఈ కవల పిల్లలు ఆ బయటకైతే రావడం జరిగింది. అండ్ that bleeding భయంకరంగా జరిగింది కాబట్టి కవల పిల్లలు చనిపోయారు అని ఈ సిస్టర్స్ చెప్పినట్టుగా చెప్తున్నారు. అయితే డాక్టర్ వచ్చేంత వరకు మేము ఇంకా ట్రీట్మెంట్ చేస్తున్నాం, ఏదో చేస్తున్నాం అని చెప్పారు. కానీ డాక్టర్ పదకొండు గంటల రాత్రి అప్పుడు వచ్చిన తర్వాత కవల పిల్లలు చనిపోయారు అన్నటువంటి మాట డాక్టర్ చెప్పింది అని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ఈ ఘటన అంతా చూస్తే గనక ఇప్పుడు డాక్టర్ అందుబాటులో లేదు. ఆమె ప్రథమ కర్తవ్యం ఏంది యాజ్ ఏ డాక్టర్? మీకు డబ్బులే ఇంపార్టెంట్ కావచ్చు. ఇప్పుడు హాస్పిటల్ వెళ్తే ఎవరైనా సరే డబ్బుల కోసమే ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే చిన్న జ్వరానికి కూడా బ్లడ్ టెస్టులు రాస్తున్నారు, ఇంకేదో టెస్ట్ రాస్తున్నారు, అసలు దోచుకోవడం తప్పించి ఇంకోటి లేదనమాట. సో అందులో భాగంగానే అనుకోవచ్చు. ఇప్పుడు మీరు అందుబాటులో లేరు, వేరే ఇంకో హాస్పిటల్కి సజెస్ట్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఇద్దరు పాపం కవల పిల్లలు బిడ్డలు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి, ఇంకేదో అయి ఇప్పుడు ఆ పిల్ల కూడా అంటే బట్టి కీర్తి ఎవరైతే ఇప్పుడు ఈ కవల పిల్లల తల్లి ఎవరైతే ఉన్నాడో ఆమె కూడా చనిపోతే ఇప్పుడు ఏం చేస్తారు? దీంతో బంధువులైతే ఆ పాపం వాళ్ళు ఏడుపు అంతా ఇంత కాదు, ఏడేళ్ల తర్వాత పాపం వాళ్లకు ఆ పిల్లలు కలగబోతున్నారు అనే సంతోషమే అప్పుడే విషాదంగా నిం నింపేశారు. ఇప్పుడు ఈ అన్నిటికీ కారణం ఏంటి అని అంటే హాస్పిటల్ హాస్పిటల్కి సంబంధించిన వైఫల్యం, అట్లాగే కేవలం కమర్షియల్ వైజ్గా ఆలోచిస్తున్నారు కానీ వీళ్ళు పేషెంట్స్, వీళ్ళకు మంచి చెయ్యాలి, మనం కూడా మనుషులమే అని మానవత్వాన్ని మర్చిపోతున్నారు కొంతమంది డాక్టర్స్. అందులో ఉదాహరణనే ఇది అని కూడా చెప్పొచ్చు. ఆ తీరా చూస్తే ఇప్పుడు డాక్టర్ ఏమో లేకుండానే నర్సులకు చెప్పి ట్రీట్మెంట్ చేయడం ఏంటి, వాట్సాప్లో చెప్తుంటే ఈ నర్సులు ట్రీట్మెంట్ చేయడం ఏంటి, ఇది ఎంత అన్యాయం అంటే ఒక రకంగా మర్డర్ చేయడమే, మనుషుల్ని చంపడమే అనాలి. ఇద్దరు కవల పిల్లలు ఎంత సంతోషం ఉంటది. ఆ ఇంకా నాలుగు నెలలు ఆగితే ఆ కవల పిల్లలు అంటే కవల పిల్లలకు తల్లి కాబోతున్నానని తను, ఆ తల్లిదండ్రులు కాబోతున్నామని వైఫ్ అండ్ హస్బెండ్ అనుకునే లోపే ఇప్పుడు పాపం ఇద్దరు కవల పిల్లలు చనిపోయారన్న వార్త వాళ్ళకి ఎట్లుంటుంది? ఇంత దారుణంగా అయిపోయాయి హాస్పిటల్స్ అన్ని కూడా. ఎన్ని కంప్లైంట్లు రేజ్ చేసినా, ఎంత చర్యలు తీసుకున్నా కూడా ఇట్లాంటి హాస్పిటల్స్ కోకొల్లలుగా గల్లీకొకటి పుట్టుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు వాళ్ళు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, మాలాగా ఇంకొకరికి కావద్దు కాబట్టి ఈ హాస్పిటల్స్ మీద చర్య తీసుకోవాల్సిందే, ఇట్లాంటి హాస్పిటల్స్ చాలా ఉన్నాయి, వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాల్సిందే అని కుటుంబ సభ్యులు పాపం కన్నీరు మున్నీరుగా విలపిస్తూ చెప్పినటువంటి పరిస్థితి.
ఇబ్రాహీంపట్నం విజయ హాస్పిటల్ సార్. ఆమె చూపించిన మేడం దగ్గరికి ఆమె ఏదైతే చెప్తారో అవన్నీ మేము ఫాలో అవ్వకుండా ఉన్నాం సార్. నిన్న నాలుగు గంటలకు తెలంగాణ నాలుగు గంటలప్పుడు పెయిన్స్ వస్తున్నావు అని మేడంకి ఫోన్ చేస్తే సూది నొప్పులకు సూది ఇప్పియమంటే సూది ఇప్పించినాం సార్. వాట్సాప్లో పెడితే అవి తీసుకొచ్చి ఒకటి సూది ఇప్పించినాం. ఆడికించి సరే ఎక్కువ పెయిన్స్ ఎక్కువ అనిపిస్తే ఇబ్రాహీంపట్నం రమ్మను అంటే ఇబ్రాహీంపట్నం తీసుకొని వచ్చినాం సార్. మేము ఇబ్రాహీంపట్నం తీసుకొని వస్తే ఇక్కడ ఉన్న ఆయాలతోటి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి నా పిల్లలు చంపారు సార్.
బుట్టి గణేష్, మాది ఎనుగులేడు, ఇబ్రాహీంపట్నం మండలం, రంగారెడ్డి డిస్టిక్. నా మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది. సిక్స్ ఇయర్స్ అయిన తర్వాత ఇప్పుడు ప్రెగ్నెన్సీ కావడం జరిగింది. ప్రెగ్నెన్సీ అయినాక ఇక్కడ ఈ హాస్పిటల్ విజయలక్ష్మి హాస్పిటల్లో తీసుకురావడం జరిగింది. ఇక్కడనే ట్రీట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. అందులో వీళ్ళు ఏవైతే స్కానింగ్లు, టెస్టులు అవన్నీ వీళ్ళు ఏ విధంగా చెప్తారో ఆ విధంగా చేయడం జరిగింది. ట్విన్స్ కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండాలని చెప్పి చెప్తే మేము కూడా మంచం దిగొద్దు అంటే మంచం దిగకుండానే అన్ని చిన్నపిల్లలు చూసినట్టు చూడడం జరిగింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత కావడం జరిగిందని చెప్పేసి తిండి, బాత్రూమ్, స్నానము అన్నీ స్నానం కూడా చెప్పకుండా ఇబ్బంది కావద్దు నిలబెడతా అని చెప్పేసి ఈ బువ్వెన కూడా పెట్టకుండా చూసుకోవడం జరిగింది. అట్లాంటిది ఇంతకుముందు కూడా నెల రోజుల కింద పెయిన్స్ వస్తున్నాయి అని అంటే రావడం జరిగింది. పెయిన్స్కు సూది చేయడం జరిగింది, గ్లూకోజ్లు పెట్టి పంపించడం జరిగింది. అట్లా ఎనీ టైం ఇక్కడ పెయిన్స్ అనిపించినప్పుడల్లా వచ్చేది. నాలుగు గంటలకు పెయిన్స్ వస్తున్నాం అంటే హాస్పిటల్కి ఫోన్ చేయడం జరిగింది. నాలుగు గంటలకి హాస్పిటల్కి ఫోన్ చేస్తే నాలుగు ఇరవైకి రిపోర్ట్లు పెట్టురు అంటే రిపోర్ట్లు పెట్టడం జరిగింది. ఆ రిపోర్ట్లు పెట్టిన తర్వాత వాళ్ళు కూడా వాట్సాప్లోకి పలానా సూది ఇప్పియండి అని చెప్తే ఆర్ఎంపీ దగ్గర ఆ సూది ఇలా ఏదైతే చెప్పారో ఆ సూది కూడా ఇప్పించడం జరిగింది. తర్వాత అట్నే పెయిన్స్ అలాగే కొనసాగుతున్నాయంటే హాస్పిటల్ తీసుకురమ్మని అంటే అలాగే హాస్పిటల్ కూడా మేము ఏ ఇబ్బంది కావద్దని చెప్పేసి కార్లో మంచిగా తీసుకురావడం జరిగింది. హాస్పిటల్కి వచ్చినప్పటి నుంచి డాక్టర్ నాలుగు గంటల నుంచి ఫోన్ చేస్తే నా పిల్లలు మొత్తం చనిపోయేదాకా ఈ హాస్పిటల్ డాక్టర్ గారు రావట్లేదు. ఈ నర్సులతోటే ఆమె వాట్సాప్లో ఆమె ఎప్పుడూ ఈమె ట్రీట్మెంట్ చేస్తుడు. వెంకటి కాలంలో మంగళూరు చేసినట్టు చేసి నా పిల్లల్ని ఈ హాస్పిటల్లో నిర్లక్ష్యం కారణంగా నా పిల్లల్ని చంపారు. రోజుల కింద కుట్లేస్తే కుట్లు కుట్లు ఊసిపోవడం జరిగింది. ఆ కుట్లకు మరి బాధ్యులు ఎవరు, ఏం కథ, అది ఎందుకు కుట్లు ఊసిపోయినాయి? ఇరవై రోజుల కిందనే ఊసిపోతే నీకు తొమ్మిది రోజులు తొమ్మిది నెలల దాకా ఎట్లా అంటే పరిస్థితి ఉండు, నువ్వు ఏ విధంగా నీకు పైసల మీద ఉన్న ప్రిఫరెన్స్ ట్రీట్మెంట్ మీద లేదు ఈ హాస్పిటల్లో. కాబట్టి ఈ హాస్పిటల్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా. నా అట్లాంటి పరిస్థితి ఎవరు కూడా రావద్దు. నైట్ కూడా ఒకరు ప్రెగ్నెన్సీ తోటి ఉంటే వాళ్ళకు కూడా ఇలాగే జరిగితే వాళ్ళకి చెప్పడం జరిగింది. నా పిల్లలు చనిపోయినట్టే నీ పిల్లలు కూడా అలాగే చేయగలరా అని చెప్పి చెప్తే అప్పుడు ఈ హాస్పిటల్ వాళ్ళు స్పందించి వేరే డాక్టర్ని పంపించడం జరిగింది. నాకు కూడా అట్నే పంపించి ఉంటే నా పిల్లలు కూడా అలాగే ఉండు. ఇక ఈ వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఆ నర్సులతోటే అది కాలక్షేపం చేసుకుంటా పైసల మీదనే ఉంది. కానీ మేముండి తిట్టడం వల్ల వాళ్ళు ఉండి వేరే డాక్టర్ మాట్లాడితే రెండు గంటలకు వేరే డాక్టర్ గారు వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఆపరేషన్ చేసి వాళ్ళని ఇలా పిల్ల పాపలను క్షేమంగా ఉంచారు. నాకు కూడా అట్లా నీకు వచ్చేటట్టు లేవనంటే నువ్వు వేరే హాస్పిటల్లో చూస్తానంటే నేను ఇటు నాలుగు గంటలకు వెయిట్ చేసిన. అదే నాలుగు గంటల వరకు నీకు ఫోన్ చేసిన నువ్వు సిటీ రా బాబు అంటే నేను అదే హాస్పిటల్కు నువ్వు ఏడ చూస్తున్నావు, నీకు హాస్పిటల్లో ఆడొక హాస్పిటల్ ఈడొక హాస్పిటల్ అని చెప్పేసి సంపాదన మీద ఉంది కానీ రోగుల మీద గింత శ్రద్ధ లేకుండా అయిపోయింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.